ధనుస్సురాశివారు ఏ రాశివారిని వివాహం చేసుకుంటే కలసివస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించినవారు ధనుస్సురాశికి చెందుతారు. ధనుస్సురాశివాళ్లు సహజంగానే స్వతంత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. స్వేచ్ఛ, స్వతంత్రమైన భావజాలాన్ని కలిగి ఉంటారు. మొండిగా అయినా సరే మంచి కార్యక్రమాల్ని చేయాలనేటువంటి పట్టుదల కలిగి ఉంటారు. అలాగే న్యాయానికి ధర్మానికి పెద్దపీట వేస్తారు. అంటే న్యాయబద్ధంగా ఉండాలి, మనం ధర్మబద్ధంగా ఉండాలనేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి ధనుసురాశివాళ్లు అలాగే ఆధ్యాత్మికంగా మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలను కలిగి ఉంటారు. ధనుసురాశివాళ్లు ఏ రాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ల జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసివస్తుంది, ఇటువంటి విషయాలన్నిటినీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఎవరైనా సరే ఇద్దరు వివాహం పొంతన చూసేటప్పుడు ఇద్దరు జాతకాలని పరిశీలించి జాతకాలు కలిసిన తర్వాతనే వివాహం చేసుకోవాలి. అప్పుడే వాళ్ళిద్దరి వివాహం బంధం బాగుంటుంది. ధనుసురాశివాళ్లు మేషరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే కొంచెం దూకుడు స్వభావం, తొందరపాటుతనము, తొందరగా నిర్ణయం తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, కొంచెం స్పీడ్ ఉన్నటువంటి మేషరాశివాళ్లని ధనుసురాశివాళ్లు చేసుకున్నట్లయితే మంచి వివాహ బంధం ఏర్పడుతుంది. అయితే వీళ్ల మధ్య బంధం ఏర్పడిన తర్వాత వీళ్లకి మంచి లక్ష్మీకటాక్షం కూడా లభిస్తుంది. ఆర్థికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. మంచి పొజిషన్కి వెళ్తారు. గృహ వాహన సౌఖ్యం కూడా లభిస్తుంది. మంచి ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన పదవులు పొందగలుగుతారు. రాజకీయంగా, సామాజికంగా ఉచ్చస్థితికి వెళ్లేటటువంటి పరిస్థితి ఈ ధనుసురాశివాళ్లకి మేషరాశివాళ్లకి లభిస్తుంది. అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్లో మేషరాశివాళ్లదే పైచేయి అవుతుంది. ధనుసురాశివాళ్లు వృషభరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన ఖచ్చితంగా వీళ్ల మధ్య గొడవలు జరగడం కాని, వాళ్ల వాళ్ల జాతకరీత్యా ఇచ్చే ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు వాళ్ల జీవితంలో ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావడం వలన వీళ్ళిద్దరి మధ్య వివాహం ఎంత మాత్రం చేయరాదు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న షష్టాష్టక స్థితి వలన బలవంతంగా వివాహం చేసినా సరే గ్రహస్థితులు కొద్దిగా వ్యతిరేకంగా ఉన్న వీళ్లు విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కారణం ఏంటంటే సహజంగా ఉన్నదాంట్లో సర్దుకుపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వృషభరాశివాళ్లకి పట్టుదలగా ఏదైనా సరే సాధించాలనేటువంటి ధనుసురాశివాళ్ల యొక్క తీవ్రమైన స్వభావం నచ్చక వృషభరాశివాళ్లు దూరంగా పారిపోవడం జరుగుతుంది. కనుక వీళ్ల మధ్య ఎటువంటి పరిస్థితుల్లో వివాహం పనికిరాదు. ధనుసురాశివాళ్లు మిథునరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే మంచి సంభాషణ, సరదాగా మాట్లాడుతూ, నవ్వుతూ మాట్లాడుతూ, నవ్విస్తూ మాట్లాడుతూ, వ్యంగ్యంగా వెటకారంగా ఎంతో సరదాగా ఉండే మిథునరాశివాళ్ల యొక్క మనస్తత్వం ఈ ధనుసురాశివాళ్లకి తొందరగా నచ్చదు.
అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి వలన కొంచెం ఇబ్బందులకు గురవుతారు. కనుక వీళ్లకి జాతకాలను చూసి వివాహం చేయడం అనేటువంటిది సూచన. ధనుస్సురాశివాళ్లు కర్కాటకరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే ధనుస్సురాశివాళ్లకు ఉన్నటువంటి మొండి పట్టుదల, కర్కాటకరాశివారికి ఉండేటటువంటి మృదువైన సున్నితమైన స్వభావం, కుటుంబానికి విలువ ఇచ్చేటటువంటి విషయాలన్నీ కూడా ఈ ధనుస్సురాశివారికి కొంచెం సిల్లీగా అనిపించడం. అలాగే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన విడిపోవడం కాని వాళ్లవాళ్ల జాతకాలలో ఏ ఏ ఇబ్బందులు అయితే ఉంటాయో ఆ ఇబ్బందులు అన్నిటినీ వాళ్లు అనుభవించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంతవరకు ధనుస్సురాశివాళ్లకి కర్కాటకరాశివాళ్లని ఇచ్చి వివాహం చేయరాదు. ధనుస్సురాశివాళ్లు సింహరాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే ఇద్దరు దృఢమైన స్వభావం కలిగి ఉంటారు. అలాగే బాగా క్రమశిక్షణ, దృఢమైన మనస్సు, దృఢమైన శరీరం ఉన్నటువంటి సింహరాశివాళ్లకి ఈ ధనుస్సురాశివాళ్లకి మధ్య వివాహ బంధం మంచి ఉన్నతమైన విజయాలని, లక్ష్మీకటాక్షని సూచిస్తుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య వివాహం అనేది ఆర్థికంగా అభివృద్ధిని సూచించే దిశగా ప్రయాణం చేస్తుంది. అయితే వాళ్లవాళ్ల జాతకంలో ఉన్న ఇబ్బందులను పరిశీలించి వీళ్లకు వివాహం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అలాగే వీళ్ళిద్దరి జాతకం కలిసినా కూడా కళ్ళు మూసుకుని వివాహం చేయవచ్చు. దానివల్ల వీళ్ళిద్దరూ కూడా ఆర్థికంగా ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిని పొంది తీరతారని తెలియజేయడం జరుగుతుంది. ధనుస్సురాశివాళ్లు కన్యారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ఈ ధనుస్సురాశివాళ్లు కన్యారాశివారిని ప్రోత్సహించి వెన్నుతట్టి ముందుకు నడిపించడం వలన వీళ్లు మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తారు. సామాజికంగా, ఆర్థికంగా మంచి ఉన్నతమైన పదవులు విజయాన్ని పొందుతారు. లక్ష్మీకటాక్షంని పొందుతారు. ఆర్థికంగా మంచి బలమైన స్థితిని పొందుతారు. మంచి సంతానాన్ని పొందుతారు. అయితే ఈ ధనుసురాశివాళ్లు ఒక్కొక్కప్పుడు చాలా ఆవేశంగా, మూర్ఖంగా ప్రవర్తించడం వలన కన్యారాశివాళ్లు కొంచెం మానసికంగా ఇబ్బందిపడి భయభ్రాంతులకు గురి అయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక జాతకాలను పరిశీలించిన తరువాత వీళ్ళిద్దరికీ వివాహం చేయవచ్చు. ధనుసురాశివాళ్లు తులారాశివాళ్లని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య జీవితం రైలు పట్టాల్లాగా నడుస్తుంది. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండే తులారాశివాళ్లు న్యాయం ధర్మం అంటూ పాకులాడే ధనుసురాశివాళ్లు వివాహం చేసుకున్నట్లు అయితే మంచి స్థితి అయితే ఉంటుంది. కాని ఎవరి జీవితం వాళ్లది, ఎవరి జీతం వాళ్లది, ఎవరు వ్యాపారం వాళ్లది, ఎవరి ఇష్టం వాళ్లది, ఎవరికి కావలసిన పరిస్థితి వాళ్లదనేటటువంటి స్థితిగా వీళ్ళిద్దరి జీవితం నడుస్తుంది. కనుక ఆలోచించి జాతకాలను పరిశీలించిన తరువాత ధనుసురాశివారికి తులారాశివారి ఇచ్చి వివాహం చేయవచ్చు. ధనుసురాశివాళ్లకి వృశ్చికరాశివారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ఆవేశం, ప్రేమ, ఈర్ష్య, అసూయ, విపరీతమైన మమకారం, మంచి అభిమానం, పదిమందికి సహాయం చేసే స్వభావం, తేడా వస్తే తాట తీసేటటువంటి స్వభావం ఉన్న ఈ వృశ్చికరాశివాళ్లు ఒక్కొక్కసారి ఈ ధనుసురాశివాళ్లని తీవ్రంగా భయభ్రాంతులకు గురి చేయటం వలన వీళ్ళిద్దరి మధ్య ఖచ్చితంగా ఘర్షణలు వస్తాయి. కనుక కొన్ని జాగ్రత్తలు పాటించి వీళ్ళిద్దరి మధ్య వివాహాన్ని చేయవచ్చు.
కారణం ఏంటంటే ధనుస్సురాశికి వృశ్చికరాశి మధ్య ద్విద్వాదశ స్థితి ఉండడం వలన ఆలోచించి వీళ్ల మధ్య వివాహం చేయడం చెప్పబడిన సూచన. ధనుస్సురాశి స్త్రీకి వృశ్చికరాశి పురుషులతో వివాహం చేసినట్లయితే ఈ వృశ్చికరాశి పురుషుడు ఆర్థికంగా, సామాజికంగా మంచి ఉన్నత స్థితిని పొందుతాడు. మంచి లక్ష్మీకటాక్షం పొందుతాడు. అలా కాకుండా ఈ ధనుస్సురాశి పురుషుడికి వృశ్చికరాశి స్త్రీని ఇచ్చి వివాహం చేసినట్లయితే వాళ్ళిద్దరి మధ్య గొడవలు, ఘర్షణలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగి ఒక్కొక్క సమయంలో ఆరోగ్యాలు పాడైపోయి మానసికంగా, శారీరకంగా కృంగపోయే పరిస్థితి వస్తుంది. గనుక ఈ జాగ్రత్తలు పాటించి వాళ్ల జాతకాలు చూసిన తర్వాత మాత్రమే ధనుస్సురాశి వాళ్లకి వృశ్చికరాశి వాళ్లతో వివాహం చేయడం అనేటువంటిది చెప్పదగిన సూచన. ధనుస్సురాశి వాళ్లకి ధనుస్సురాశి వాళ్లతో వివాహం చేసినట్లయితే సహజంగానే స్వయం ప్రతిపత్తి, స్వతంత్ర ఆలోచనలు, న్యాయం, ధర్మం అని పాకులాడే మనస్తత్వం, ధైర్యం, పట్టుదల ఇలాంటివన్నీ ఉన్న ధనుసురాశివాళ్లు వాళ్ల రాశివారిని వివాహం చేసుకుంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. రెండు కత్తులు ఒకే ఒరలో ఇమడవు. కనుక వీలైనంతవరకు ధనుసురాశి వాళ్లకి ధనుసురాశి వాళ్లని ఇచ్చి వివాహం చేయరాదు. అంతేకాకుండా వివాహం చేసుకుంటే కొద్దికాలం అనుకూలముగా ఉన్నప్పటికీ కూడా వాళ్లకి గోచారరీత్యా ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఆ బాధలకి ఇబ్బందులకి వాళ్లు తట్టుకోలేక విడిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ధనుసురాశివాళ్లకి ధనుసురాశివారినిచ్చి వివాహం చేయరాదు. ధనుసురాశివాళ్లకి మకరరాశివారినిచ్చి వివాహం చేసేటట్లయితే సహజంగానే మకరరాశివాళ్లు మంచి జనాకర్షణ, ధన ఆకర్షణ కలిగి ఉంటారు. అలాగే వీళ్లు పబ్లిక్ రిలేషన్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అటువంటి ఆకర్షణ శక్తి కలిగిన మకరరాశికి ధనుసురాశికి ద్విద్వాదశ స్థితి ఉండటం వలన కొద్దిగా ఆలోచించిన తర్వాతనే వీళ్లకు వివాహం చేయాలి. అంటే ముఖ్యంగా మకరరాశి స్త్రీకి ధనుసురాశి పురుషుడిని ఇచ్చి వివాహం చేసినట్లయితే ధనుసురాశి పురుషుడు ఆర్థికంగా, సామాజికపరంగా ఎంతో విజయాన్ని సాధిస్తాడు. మంచి మంచి ఉన్నతమైన స్థానాన్ని పొందుతాడు. మంచి పదవులు, ఆరోగ్యము, ధనం పొందగలుగుతాడు. అలా కాకుండా మకరరాశి పురుషుడికి ధనుసురాశి స్త్రీకి ఇచ్చి వివాహం చేసినట్లయితే వీళ్ల మధ్య ఖచ్చితంగా మనస్పర్ధలు, గొడవలు వచ్చి ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చి ఒకళ్ళు ఖచ్చితంగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. గనుక మకరరాశి పురుషుడికి ధనుసురాశి స్త్రీకి ఇచ్చి వివాహం చేయరాదు. జాగ్రత్తలు పాటించి వీళ్ల మధ్య వివాహబంధాన్ని ఏర్పరచటం మంచిది. ధనుసురాశివారికి కుంభరాశివాళ్లనిచ్చి వివాహం చేసేటట్లయితే వీళ్ల మధ్య ఉన్నటువంటి మంచి ఆకర్షణ శక్తి మంచి వివాహ బంధానికి దారితీస్తుంది. అలాగే వీళ్ళిద్దరూ ఒకరినొకరు పరస్పరం గౌరవం ఇచ్చుకుంటారు. ఊహాజీవులు, ఆవేశపరులు, భవిష్యత్తు జ్ఞానాన్ని కలిగిన కుంభరాశివాళ్లు, అలాగే మంచి మానసిక పరిణితి కలిగిన కుంభరాశివాళ్లు ధనుస్సురాశివాళ్లని త్వరగా ఆకర్షిస్తారు. కనుక వీళ్ళిద్దరి జాతకాలు కలిస్తే వివాహాన్ని చేయవచ్చు. మంచి ఆర్థికపరమైన లాభాన్ని వీళ్లు ఇరువురు పొందగలుగుతారు. లక్ష్మకటాక్షంని పొందగలుగుతారు. గొప్ప స్థితికి వెళ్తారు. వీళ్ల సంతానం కూడా ఉన్నతమైన స్థితిలో ఉంటుందని చెప్పడంలో ఆలోచించవలసిన అవసరం లేదు.
ధనుస్సురాశివాళ్లు మీనరాశివారిని వివాహం చేసుకున్నట్లు అయితే పట్టుదల కలిగినటువంటి ధనుస్సురాశివాళ్లు మృదు స్వభావం, ఉన్నదాంట్లో సర్దుకుపోయే మనస్తత్వం, అలాగే మనసులో ఎన్ని కోరికలు ఉన్న బయటికి చెప్పకుండా దాచుకునే సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి మీనరాశి వాళ్లు ధనుస్సురాశివాళ్లకి వివాహం చేసినట్లయితే మంచి సంతానం కలుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే జీవితంలో ఎన్నో ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే దేశాన్ని ఏలే సంతానం కలుగుతుంది. లక్ష్మీకటాక్షం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఉన్నతమైన స్థితిని పొందుతాడు. కనుక జాతకాలు కలిసిన ధనుస్సురాశివాళ్లు మీనరాశివారిని చక్కగా వివాహం చేసుకోవచ్చు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.